జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభముల వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన మేలు, నాకు చేసిన కార్యాలను బట్టి సాక్ష్యం చెప్తాను. దేవుని బిడ్డలారా, నా పేరు ఆర్ జాన్. నా సొంత ఊరు పెద్ద తాండ్రపాడు గ్రామం, వడ్డేప సారీ రాజోలి మండలం, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భారతదేశం అది. ప్రభువైన యేసుక్రీస్తు దే దేవుడు చేసిన గొప్ప కార్యాలు. నా తల్లి గర్భమెందు పుట్టిన దినం మొదలుకొని ఈ దినం వరకు యేసు ప్రభు దేవుడు దోమకాటు తప్పించాడు, తేలకాటు తప్పించాడు, పాము కాటు, యాక్సిడెంట్లు, వ్యాధులు, రోగాలు, కరువులు, కష్టాలు, దుఃఖాలు, బాధలు, వేదనలు అన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు తప్పించి నన్ను కాపాడి రక్షించి మంచి కాపరైన యేసుక్రీస్తు దేవుడు నన్ను సజీవులుగా సాక్ష్యము నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చేసిన గొప్ప కార్యం, మహా మా మండల అధ్యక్షురాలు ఉన్నప్పుడు కర్నూలు పట్టణం ఒకటి ముప్పై లాయర్లతోనిగా రౌడీలు, గుండాలు, కత్తులు, బాంబులు, ఎరికలు కొడుగలు, మరి అనేకమైన తుపాకులు తీసుకొని, పెట్రోలు డబ్బాలు, డ్రమ్ములు తీసుకొని పెద్ద తాండ్రపాడు గ్రామాన్ని లో ఉన్న మనుషులను తొక్కడు తొక్కడుగా నరికి తగలబెట్టి పెట్రోల్ పోసి బూడిద చేయాలని వచ్చారు. అప్పటికల్లా మేము శాంతినగర్ చేరుకున్నాం. శాంతినగర్ దగ్గరికి వస్తారకల్లా ముప్పై లారీల జనాలు కత్తులు, కటాలు, బాంబులు తీసుకొని వస్తే అందరూ కేకలు వేస్తుంటే మా అమ్మ, నా తల్లి ఆరు దేవునమ్మ గారు మోకాల మీద ఉండి సృష్టికర్తన దేవుడు ఆకాశం వైపు చేతులు ఎత్తి యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన ప్రార్థన చేసింది. యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేస్తే ముప్పై లారీల రౌడీలు గుండాలకి దేవుడు మనసు మార్చి మాకు ఏమి దెబ్బ తగలకుండగా, ప్రమాదం తగలకుండగా యేసు ప్రభు దేవుడు కాపాడి ముప్పై లారీల గుండాలను వెనక్కి మలిపాడు. యేసుక్రీస్తు దేవుడు నన్ను, నా తండ్రిని, నా తల్లిని, మా చిన్నాయన సురేందర్ బాబుని కాపాడిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం ప్రమాదం జరగల. అలాంటి ఎన్నో ప్రమాదాలు రౌడీలు గుండాల తనిగి దేవుడు నన్ను, నా కుటుంబాన్ని కాపాడి సజీవులుగా ఉంచాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, నేను అనేకమైన ప్రయాణాలు చేస్తున్నా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్తను ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచడానికి ప్రపంచ దేశాలకు వెళ్తున్నా. తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు దేశ దేశాలు ప్రభువైన యేసుక్రీస్తు దేశాలని ప్రభుని ప్రకటించడానికి వెళ్తున్నా. విమానాలు, రైళ్లు, ట్రైన్లు, బస్సులు, ఆటోలు, బైకులు, రకరకాల రాత్రి పగలనక ప్రయాణము చేస్తున్నా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని గణపరచడానికి ప్రయాణం చేస్తున్నా. దేవుడు కాపాడుతున్నాడు, నా ప్రయాణాన్ని సఫలపరుస్తున్నాడు. ఎందుకంటే విమానాలు పడిపోయి చనిపోతున్నాయి, ట్రైన్లు పడిపోయి చనిపోతున్నారు, బస్సులు పడిపోయి చనిపో, లారీలు పడిపోయి చనిపో, అనేకమైన యాక్సిడెంట్లు, అనేకమైన ప్రమాదాలు, ప్రమాద మరణ అపాయాలు తప్పించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. నా కొరకు, నా కుటుంబం కొరకు, కల్వరి శిలువలో ప్రపంచ మనుషుల కొరకు మరణించిన దేవుడు, మరణాన్ని జయించి ఓ మరణమానే మళ్ళీ ఎక్కడ, ఓ మరణమానే విజయమకన మరణ పొమ్మలు విరిచిన సజీవుడిని యేసుక్రీస్తు దేవుని నేను నమ్ముకున్నాను. ఆయన నన్ను కాపాడుతున్నాడు, నాను నా బిడ్డలు. కరోనా వైరస్ వచ్చి అనేక ప్రజలు, వేల మంది ప్రజలు చనిపోయారు. కరోనా వైరస్ నుండి నన్ను నా కుటుంబాన్ని దేవుడు కాపాడి సంరక్షించి సజీవులుగా ఉంచాడు. యేసుక్రీస్తు దేవుని ఎలాగ స్తుతించాలి, ఎలాగ ప్రార్థించాలి, ఎలాగ మహిమపరచాలి, యేసుక్రీస్తు దేవుడు నన్ను నా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఆరోగ్యం, బలమును, శక్తిని కలగజేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నన్ను కాపాడాడు. నా భార్యను, నా కుమారుని, నా కుమార్తెని కాపాడి సజీవులుగా ఆరోగ్యంగా ఉంచాడండి. ఈ లోకంలో మాకు ఆస్తి పాస్తులు లేవు, కానీ ఆరోగ్యం అవసరం అండి. ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానం యేసుక్రీస్తు దేవుడు గొప్ప కార్యాలు చేశాడండి. అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడు యేసుక్రీస్తు దేవుడు అనేకమైన కార్యాలు చేసి నన్ను నా కుటుంబాన్ని కాపాడు. ప్రపంచ దేశాలకి ప్రపంచ దేశాలకి విమానాలలో ప్రయాణాలు చేస్తున్నా. రాత్రి పగలనక నేను సువార్త కొరకు పరుగుతీస్తున్నా. కానీ యేసుక్రీస్తు దేవుడు అనేక ప్రమాదాలు తప్పించి, అపాయాలు తప్పించి, రోగాలు తప్పించి, వ్యాధులు తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు నా కుటుంబానికి ఆరోగ్యం, బలము కలగజేసి యేసుక్రీస్తు దేవుడు నా కుటుంబాన్ని మాత్రమే దీవించాడు. దేవునికి మహిమ కలిగిన అబ్రహాము కుటుంబాన్ని దీవించినట్టు, ఇస్సాకు కుటుంబాన్ని దీవించినట్టు, యాకోబు కుటుంబాన్ని దీవించినట్టు యేసుక్రీస్తు దేవుడు ఈ ప్రపంచంలో మహబూబ్నగర్ జిల్లాలో నా కుటుంబాన్ని దేవుడు దీవించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నెమ్మదిని, శాంతిని, సమాధానం అనుగ్రహించాడండి. దేవునికి ఏమిచ్చిన రుణం తీర్చుకుని మంచి కాపరిన యేసుక్రీస్తు దేవుడు కొనుక నిద్రపోకుండా కంటి పాప వలె నా కుటుంబాన్ని కాపాడి రక్షించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నాకు చేసిన ఆరోగ్యం ఆశించాడండి. చాలా మందికి ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. చాలా మంది నా రకరకాలైన తిప్పలు పడుతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. తల్లి గర్భం పుట్టిన దినం మొదలుకొని ఈ దినం వరకు దినాలను బట్టి దేవునికి స్తోత్రం, వారాలను బట్టి దేవునికి స్తోత్రం, నెలలను బట్టి దేవునికి స్తోత్రం, సంవత్సరాలు మొదలుకొని సంవత్సరం అని దయాకిరీటము దేవుడు నాకు దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తున్నా, మహిమపరుస్తున్నా, ప్రకటిస్తున్నా. నేను ఆయన కొరకే బతుకుతున్నా బతుకుతున్నా. దేవుని బిడ్డలారా, ఎన్నిచ్చి ఆయన రుణం తీర్చుకోవాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా ఘనపరచాలి, ఎలా మహిమపరచాలి. నేను డబ్బుని దాచిపెట్టాలి, ఆస్తులు సంపాదించడం లేదు. నేను డబ్బుని సమకూర్చలే, బ్యాంకులో బీరువాలో దాపెట్టాడు. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తున్నాను. ప్రజలు ఇచ్చిన వంద రూపాయలు ఇచ్చిన కానుక, రెండు వందలు ఇచ్చిన కానుక, ఐదు వందలు ఇచ్చిన కానుక నేను నా కుటుంబం తినుచు ప్రభు సువార్త ఖర్చు నశించే ఆత్మల కొరకు ఖర్చు ఖర్చు పెడుతున్నా, ప్రభుని ఘనపరుస్తున్నా. కనుక దేవుడు నాకు నా కుటుంబానికి ఆశ ఆరోగ్యం ఇచ్చి కాపాడిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మరణము జయించిన దేవుడు, మరణ బొమ్మలు విరిచిన దేవుడు, మరణ ప్రమాదాలు తప్పించాడని, అపాయాలు తప్పించాడు, రోగాలను తప్పించాడు, కరువులు కష్టాలను తప్పించి ప్రభుని యేసుక్రీస్తు దేవుడు మామనారు జిల్లాలో నాకు చేసిన మేలు, నాకు ఇచ్చిన దీవెన, నాకు ఇచ్చిన ఆశీర్వాదం భూమి మీద మామనారు జిల్లాలో ఎవ్వరికి లేనంత ఆశీర్వాదం యేసు ప్రభు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలిగిన సాక్ష్యం సాక్ష్యం చెప్తున్నా. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి సాక్ష్యం సాక్ష్యం.
సాక్ష్యం చెప్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు చాలా కార్యాలు చేశాడండి, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థతలు, మహాత్మకార్యములు చేసి యేసుక్రీస్తు దేవుడు ప్రపంచానికి గ్రామాలు తిప్పుతున్నాడు. మండలాలు, తాలూకలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశ దేశాలు, ప్రపంచ దేశాలకు ప్రయాణం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మానవుడు, మనుష్యులు, స్త్రీ పురుషులు ఇంట్లో నుండి బయటికి పోతే తిరిగి క్షేమంగా ఇంటికి రావడం కష్ట పరిస్థితిలో ఉంది. అనేకమైన ప్రమాదాలు, అనేకమైన అపాయాలు, అనేకమైన యాక్షన్లు, అనేకమైన దెబ్బలు, అనేకమైన తెగుళ్ళు ప్రపంచంలో సంచరిస్తున్న యేసుక్రీస్తు దేవుడు మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, కంటి పాప వలె దేవుడు, సృష్టికర్తన దేవుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడుతున్నాడు, బ్రతికిస్తున్నాడు, సజీవులుగా ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నేను అందుకే ప్రభువైన యేసుక్రీస్తు కొరకు బతుకుతున్నా. ప్రభువైన యేసుక్రీస్తుని ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించటానికి బ్రతుకుతూ జీవిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. చాలా గొప్ప కార్యాలండి. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో అపాయాలు, ఎన్నో కరువులు, ఎన్నో దెబ్బలు తప్పించి తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నన్ను నా కుటుంబానికి క్షేమమిచ్చి, ఆరోగ్యమిచ్చి, ఆయుషిచ్చి పోషిస్తున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న యేసుక్రీస్తు దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుని నేను ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దేవుడు నాకు చేసిన గొప్ప కార్యాలను బట్టి సాక్ష్యం సాక్ష్యం చెప్తున్నా. ఈ భూమి మీద ఏ సేవకునికి చేయలేని మేలు, ఏ సేవకునికి చేయలేని దీవెన, ఏ సేవకునికి లేని ఆశీర్వాదం యేసుక్రీస్తు దేవుడు నాకు మాత్రం ఇచ్చాడు. నా పేరు పాస్టర్ are జాన్, నాది పెద్ద తాండ్రపాడు గ్రామం, రాజోలు మండలం, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భారతదేశం. ప్రభునేసుక్రీస్తు సావులో నడిపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. నడుస్తున్నా నడుస్తున్నా రాత్రి పగలు ప్రయాణాలు చేస్తున్నా ప్రభు ప్రమాదాలు తప్పించి ఆరోగ్యం ఆశించి దేవుడు కాపాడు. లోక రక్షకుడు, సర్వ శరీరక రక్షకుడు, సర్వమానక రక్షకుడు, సర్వ జీవులకు రక్షకుడు అని యేసుక్రీస్తు దేవుని నేను నమ్ముకొని ప్రార్థన ప్రార్థన చేస్తున్నా, స్తుతిస్తున్నా, ప్రార్థిస్తున్నా, ప్రకటిస్తున్నా, ప్రార్థిస్తున్నా. నాకు ఆస్తి పాస్తులు లేవండి. ప్రభువైన యేసుక్రీస్తే దేవుడు నా ఆస్తి, నా డబ్బు, నా భూమి, నా పొలము, నా కారు, నా ఇల్లు, వాకిలి, బంగారు నగలు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు పాదాలు మాత్రమే. యేసుక్రీస్తు దేవుని మాత్రము సంపాదించుకున్నా సంపాదించుకున్నా నాను సంపాదిక రాత్రి పగలు ప్రయాసపడి యాకోబు వలె పోరాడి యేసయ్య దేవుని పాదాలు సంపాదించుకున్నాడు యాకోబు. అలాగే నేను యేసుక్రీస్తు దేవుని పాదాలు సంపాదించుకున్నా, యేసు ప్రభుని సంపాదించుకున్నా, యేసు ప్రభు రాజ్యం సంపాదించుకున్నా, యేసు ప్రభు నిత్య రాజ్యం, యేసు ప్రభు పరలోక రాజ్యం నాది నాది సంపాదించుకున్న దేవునికి మహిమ కలుగును. లోకంలో ఆస్తి పాస్తులు ఏమి లేవు, గజము భూమి లేదు, పదివేలు బ్యాంకు బ్యాలెన్స్ లేదు, నాకు తొలమ బంగారు లేదు, ఈ భూమి మీద ఇల్లు వాకిలు ఏమీ లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు నన్ను పుట్టించిన దేవుడు నాకు యజమానుడిగా ఉన్నాడు, బాసుగా ఉన్నాడు, దేవుడిగా ఉన్నాడు, తండ్రిగా ఉండి కాపాడుతున్నాడు, ప్రతి అవసరత తీస్తున్నాడు, ప్రతి అక్కర తీస్తున్నాడు, ప్రతి కోరిక తీర్చి యేసుక్రీస్తు దేవుడు నాకు మేలు చేశాడు. దేవునికి మహిమ కలిగిన భూమి మీద ఏ పాస్టర్ చేయలేని సేవ, ఏ పాస్టర్ చేయలేని మీటింగులు నేనే చేస్తున్నా. సువార్త మీటింగులు సేవ చేస్తున్నా, సువార్త మీటింగులు చేస్తున్నా, ప్రభుని కనపరుస్తున్నా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు చేసిన సాక్ష్యం, సాక్ష్యం, సాక్ష్యం. నా లెక్క బ్రతకండి, నా లెక్క సేవ చేయండి, నా లెక్క సాక్ష్యం కలిగి జీవించండి. నా సాక్ష్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.